హాయ్ అండి, AK4 multi ఛానల్కి స్వాగతం. నేను ఇప్పుడు చెప్పబోయేది తామర గింజలండి. తామర గింజలని లోటస్ సీడ్స్ అంటారు, హిందీలో ఫూల్ మఖానా అంటారు. ఈ ఫూల్ మఖానా వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయండి. దీనిలో ఐరన్ అనేది ఎక్కువగా ఉండటం వల్ల రక్తహీనత అనేది ఆ సమస్య రాకుండా ఉంటుందండి. ఫైబర్ ఎక్కువ ఉండటం వల్ల మలబద్ధకం నుంచి ఉపశమనం కలుగుతుందండి. ఇది ఫూల్ మఖానా డైలీ తినడం వల్ల ఎక్కువసేపు ఆకలి కాదండి. ఆకలికి ఇది చాలా వరకు అణిచివేస్తుంది. మరీ ఎక్కువ తిన్నామంటే బరువు పెరుగుతారండి. మితంగా తిన్నచో బరువు తగ్గుతారండి. కాబట్టి ఈ ఫూల్ మఖానా వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. వీటిలో పోషకాలు, ప్రోటీన్లు, కార్బోహైడ్రేట్స్, యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఇవన్నీ బాగా పనిచేస్తాయండి. దీర్ఘకాలిక వ్యాధులకు ఇది కంట్రోల్ చేస్తుందండి. కిడ్నీ పనిచేసే తీరుని కూడా బాగా మెరుగుపరుస్తుంది. కొల్లాజిన్ని రిపేర్ చేస్తుంది. కొల్లాజిన్ని రిపేర్ చేయడంలో ఇది చాలా వరకు సహాయపడుతుందండి. కాబట్టి ఫూల్ మఖానా వల్ల ఇంకా చాలా ప్రయోజనాలు ఉన్నాయి. కాబట్టి ఇది వాడితే ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఈ చిట్కా మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.